ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని తొమ్మిదవ శ్లోకం యొక్క విశేషమైనటువంటి వివరణను ఇప్పుడు మనము తెలుసుకుందాం. తొమ్మిదవ శ్లోకము పద్మరాగశిలాదర్శ పరిభావిక పోలభూః నవవిద్రుమ బింబశ్రీః నక్కారీరదనచ్చదా. ఈ శ్లోకంలోని మొదటి పాదము పద్మరాగశిలాదర్శ పరిభావిక పోలభూః. ఈ నామంలో అమ్మ బుగ్గలని వర్ణిస్తూ ఉన్నారనమాట. అవి స్వచ్ఛంగా అద్దంలా మెరిసిపోతున్నాయి. మహాలావణ్యవతి అయిన అమ్మ సౌందర్యంలో బుగ్గలు కూడా ఒక భాగమే కదా, కాబట్టి ఆశ్చర్యమేముంది. పద్మరాగ శిలాదర్శ పరిభావిక పోలభూహ్ అంటే పద్మరాగ మనుల అద్దమును పరిహసించు చెక్కిళ్ళ యొక్క ప్రదేశం గలది అని. అంటే ఇప్పుడు అద్దం కంటే నిర్మలమైనటువంటివి పద్మరాగశిలలు. వాని అందలి పదార్థము అత్యంత పారదర్శకంగాను స్పష్టంగాను నిర్మలంగాను ఉంటాయి. అమ్మవారి కపోలాలు అంతకు మించిన పారదర్శకత కలిగినవని ఈ నామమున వర్ణిస్తూ ఉన్నారు. పరమాత్మని దర్శించుట అంటే అమ్మను దర్శించుటయే. పరమాత్మ దర్శనమిచ్చుట అంటే అమ్మ దర్శనమిచ్చుటయే అవుతుందన్నమాట. అవ్యక్తమగు తత్వము శివం. అట్టి శివము యథాతథంగా ప్రతిబింబించినప్పుడే దృక్గోచరమవుతుంది. అమ్మవారి చెక్కిళ్ళు అయ్యవారిని ప్రతిబింబగలిగిన పారదర్శకత్వంతో ప్రకాశించుచున్నవని తెలుసుకోవాలి. అయ్యకు ప్రతిబింబము అమ్మ, అమ్మ ప్రతిబింబ చేయునది అయ్యనే, మరొకటి కాదు. ఇంకను మనం ఇంకా తెలుసుకోవాలనుకుంటే కేనోపనిషత్తు చదువుకుంటే అన్నీ తెలుస్తాయన్నమాట. ఆమె బుగ్గలు అంటే అమ్మవారి బుగ్గలు మెరుస్తూ మృదువుగా మరియు ప్రతిబింబించేలా ఉంటాయి. పద్మరాగం అనేది ఒక రకమైనటువంటి మాణిక్యం. అది ఎరుపు రంగులో ఉంటుంది. ఈ మాణిక్యాలు నాలుగు రకాలుగా ఉన్నాయి. అవేంటివంటే విప్ర, కురువింద, సౌగంధిక మరియు మానస ఖండ. వీటిలో విప్ర అనేది శ్రేష్టమైందట. ప్రభావితమైన మాణిక్యాలను ధరించడం వల్ల ఒకరి జీవితంలో కోలుకోలేని నష్టాలు సంభవిస్తూ ఉంటాయి. అమ్మవారి రంగు కూడా ఎరుపు రంగులో ఉన్నందున ఆమె బుగ్గలు ఎరుపు రంగును ప్రతిబింబిస్తున్నాయి. పైన వివరించినటువంటి ఇతర ఆభరణాలు కూడా ఎరుపు రంగులోనే ఉంటాయి. ఆమె చెవిలో అంటే అమ్మవారి చెవుల్ని సూర్యుడు చంద్రుడు అని చెప్పుకుంటున్నాం కదా, ఆమె బుగ్గలను ఎరుపు రంగులో మెరిసేలా చేస్తున్నాయట. ఆమెతో సంబంధం ఉన్న ప్రతిదీ ఎరుపు రంగే. ముందు చర్చించినట్లుగా ఎరుపు కరుణను సూచిస్తుందన్నమాట. సౌందర్యలహరిలోని శ్లోకం యాభై తొమ్మిది యాభై తొమ్మిదవ శ్లోకము ఈ విధంగా చెప్తుందన్నమాట.
ఏమని? అమ్మ, నీ ముఖము మన్మధుని నాలుగు చక్రాల రథం లాంటిది. నీ చెవుల జత ఆభరణాలు నీ బుగ్గల విశాలంలో ప్రతిబింబిస్తున్నాయి. దానిపై కూర్చున్న పరాక్రమవంతుడైన యోధుడు మన్మధుడు. సూర్యచంద్రులను చక్రాలుగా కలిగి ఉన్న భూమి అనే రథంపై ఆనుకొని శివునిపై ప్రతీకారం తీర్చుకుంటాడు. పద్మరాగశిలలు అను అద్దాలను మించిన నునుపైన కాంతులీనుచున్న చెక్కిళ్ళు గలది అమ్మ. పద్మరాగాలు స్వచ్ఛంగాను నున్నగాను ఉంటాయి కాబట్టి అద్దాల కంటే శ్రేష్టమైనవి అని. వాటిని మించినవి పరమేశ్వర చెక్కిళ్ళు. చెక్కిళ్ళ యందు పరమేశ్వరుని ప్రతిబింబం కనిపిస్తూ ఉంది. సింహళంలో దొరికే పద్మరాగాలు కాంతిలోనూ మృదుత్వంలోనూ శ్రేష్టమైనవి, అద్వితీయమైనవి. సహజంగా శరీరంలోని భాగాల్లో చెక్కిళ్ళు ఎర్రగా ఉంటాయి. ఇది సౌందర్య లక్షణం. యవ్వనవతులకు ఈ లక్షణము మరీ ఎక్కువగా ఉంటుంది. అయితే పరమేశ్వరి నిత్య యవ్వనవతి. లలితా అష్టోత్తరంలో ఆమె నిత్య యవ్వన మాంగళ్య మంగళాయై నమో నమః అని చెప్పబడింది. కాబట్టి దేవి సర్వకాల సర్వావస్థల యందు నిండు యవ్వనవతి. అందుచేతనే ఆమె చెక్కిళ్ళు పద్మరాగాల కన్నా మిన్నయైన ఎరుపుదనం కలిగి ఉంటాయన్నమాట. అద్దముల కన్నా నున్నగా ఉండి ప్రతిబింబిస్తూ ఉంటాయి. దేవి యొక్క చెక్కిళ్లను వర్ణిస్తూ శంకర భగవత్పాదుల వారు సౌందర్యలహరిలోని యాభై తొమ్మిదవ శ్లోకంలో ఏం చెప్తున్నారు? ఓ భగవతి, అద్దంలాగా నిగనిగా మెరుస్తున్న నీ చెక్కిళ్ల విశాల ప్రదేశమందు ప్రతిఫలిస్తున్నటువంటి రతనాల కమ్మల జంటగల నీ ముఖము మన్మధుని రథము అని తలుస్తున్నాను అని. ఆ రథము అధిష్ఠించినటువంటి మన్మధుడు భూమి రథముగా రవిచంద్రుల చక్రాలుగా గల త్రిపురాంతకుడగు రుద్రునికి ద్రోహమాచరించి ఉన్నాడు. బహిర్మాతృకాన్యాసంలో దక్షిణ కపోలము కారము, వామ కపోలము కారము. అద్దము కంటే నిర్మలములైనవి పద్మరాగశిలలు. వాని ఎందలి పదార్థము అత్యంత పారదర్శకముగాను స్పష్టముగాను నిర్మలముగాను ఉండును. అమ్మవారి కపోలములు అంతకు మించిన పారదర్శకత కలిగిన ఈ నామము వర్ణిస్తోంది. పరమాత్మను దర్శించుట అనగా అమ్మను దర్శించటం. అవ్యక్తమగు తత్వము శివము. అట్టి శివము యథాతథంగా ప్రతిబింబించినప్పుడే దృగ్గోచరమవుతుంది. అమ్మవారి చెక్కిళ్ళు అయ్యవారి రూపాన్ని ప్రతిబింబిస్తున్నాయని చెప్పుకున్నాం. అంతటి స్వచ్ఛంగా ప్రకాశిస్తున్నది అమ్మవారి చెక్కిళ్ళు అని ఈ నామం యొక్క అర్థం. ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు శ్లోకంలోని రెండవ పాదము నవ విద్రుమ బింబ శ్రీ నక్కారి రతనచ్చద అంటే విద్రుమ బింబమనగా ఎర్రని కాంతి బింబం. కొత్తగా కొనిరాబడిన ఎర్రని కాంతులతో కూడిన శుభప్రదమైన పెదవులు కలిగినది. సృష్టి అందలి అందమైన ఎర్రని పగడము దొండపండు వంటి రూపములను అధిగమించిన అందము గల పెదవులు అని విశ్లేషించబడినాయి.
కొత్తగా కొని రాబడిన ఎర్రని బింబం యొక్క శోభ తెలియవలనన్నచో తూర్పున ఉదయిస్తున్న సూర్యబింబాన్ని దర్శించాలి. ఉదయ సూర్యబింబపు కాంతి మనస్సునకు ఆహ్లాదం కలిగిస్తుంది, అనురక్తి ఏర్పరుస్తుంది. అందుండి వెలువడు కిరణములు నీటిపై పడినప్పుడు ఉపరితలమున పగడములు పరిచినట్లుగా అమితానందం కలిగిస్తుంది. సూర్యోదయము సమయమున తూర్పు సముద్ర తీరమునను, నదీ తీరమునను, తటాక తీరమునను ఈ కాంతిని దర్శించి అమ్మ పెదవుల కాంతి అనుభూతిని పొందవచ్చు. సృష్టి అందలి అత్యంత సుందరమైన కాంతులన్నీ ఈ అమ్మ విన్యాసంలే. పై విధముగా పెదవులను వర్ణించుట ఋషి దర్శనం. దొండపండు లాంటి పెదవులు కలది అమ్మ. పరమేశ్వరి పెదవులు ఎర్రగా దొండపండ్ల వల్లే పగడము వల్లే ప్రకాశిస్తున్నాయి. అప్పుడే సానపెట్టిన పదవుల పెదవుల కన్నా ఎరుపుదనము గల పెదవులు కలిగినది. పై పెదవిని విద్రుమమని, కింది పెదవిని బింబమని అంటారు. దుర్వాసుడు దేవి పెదవులను శ్లాఘిస్తూ ఏం చెప్పాడంటే, తాంబూల తాంబూలారుణ పల్లవాధరయుతం రమ్యం త్రిపుండ్రం, తాంబూల సేవనము చేత ఎర్రబడిన పెదవులు కలది అని అర్థం. సౌందర్యలహరిలో అరవై రెండవ శ్లోకంలో శంకర భగవత్పాదుల వారు దేవి అధరాలను వర్ణిస్తూ ఏం చెప్పారంటే, చక్కని పలువరుసగల ఓ దేవి, సహజంగా కెంపులు తేలుతున్న నీ పెదవుల సొబగునకు సరి అయిన పోలికను చెప్తాను అని, పగడపు తీగ పండు పండినప్పుడు ఆ పండు నీ పెదవుల కాంతికి సాటి అగుచున్నది, అంతేకాని కేవలము పగడపు తీగ మాత్రం సాటి కాదు అని. నవవిన్ నవవిద్రుమ బింబశ్రీ నక్కారి రచదా అంటే అమ్మవారి పెదవులు తాజా పగడపు పువ్వుల కంటే బింబా పండు కంటే మెరుస్తూ ఉంటాయి. బింబా పండును సాధారణంగా అందమైన పెదవులతో పోలుస్తారు. రెండు ఎరుపు రంగులోనే ఉంటాయి. విద్రుమ బింబం అంటే ఎర్రని కాంతి బింబము అని అర్థం. శుభప్రదమైన పెదవులు కలిగినది. సృష్టిలోనే అందమైన పగడము మరియు దొండపండు వంటి రూపాన్ని అధిగమించిన అందం గల పెదవులని వర్ణించబడింది. ఎర్రటి ఉదయించు సూర్యుని కాంతి అమ్మవారి పెదవులకు ఉందన్నమాట. సూర్యోదయ సమయాన తూర్పు సమయ తీరాన, నదీ తీరాన, తటాక తీరాన ఈ కాంతి దర్శించినప్పుడు అమ్మవారి పెదవులు కాంతిగా భావించి నమస్కారం చేయాలి. ఓం శ్రీమాత్రే నమః. రేపు ఇంకొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. ఇట్లు యోగి రామానంద గురుపాదుకా పూజయామి.